హాయ్ అండి, welcome back to our channel MB Vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే ఇంకా చాలా బాగున్నాను. ఈరోజు ఇంకా హ్యాపీగా ఉన్నాను. అదే ఎందుకంటే నాకైతే ఒక పార్సల్ వచ్చిందని చెప్పిన కదా, అది ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు పంపించిరు, అసలు ఏం పంపించిరు అనేది ఈ వీడియోలో చూపిస్తాను నేను. వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, నిజంగా చాలా హ్యాపీగా ఉంది. నన్ను నన్నుగా అభిమానించి నా కోసము ఇంతవరకు పంపించిరంటే చాలా హ్యాపీగా ఉంది. అది ఏంటనేది ఇప్పుడు మీ ముందే ఓపెన్ చేసి అయితే చూపించబోతున్నా. ఎవరు పంపించారో కూడా చెప్తా. ఆల్మోస్ట్ ఆ పంపించిన వాళ్ళందరికీ తెలుసు ఇక్కడ, ఎందుకంటే ప్రతి వీడియోలో కామెంట్ కంపల్సరీ ఉంటుంది వాళ్ళదే. ఆలస్యం చేయకుండా పార్సిల్ అయితే చూసేద్దాం. ఇదిగోండి పార్సిల్ వచ్చేసింది. ఏమున్నాయో ఇందులో చూద్దాం ఇప్పుడు. ఓకే, వీడియో తీసే పిల్లలు ఇంకా స్కూల్ నుంచి రాలేదు కదా. ఏమున్నాయి అబ్బా ఇందులో, ఏమున్నాయి, ఏమొచ్చినాయి అసలు? అయితే ఇందులో వచ్చినాయి నాకు మాత్రమే తెలుసు. ఇంతకుముందు కూడా వచ్చినాయి ఇవి నాకు పార్సల్. మన సబ్స్క్రైబర్ పంపించారు నా కోసం. అయితే ఇంతకుముందు నేను వీడియో అయితే చేయలేదు. ఈసారి అయితే తప్పకుండా వీడియో చేస్తున్నా. ఇంతకుముందు నేను వీడియో చేయలేదు, వాళ్ళు వీడియో కూడా వీడియో కోసం పంపించలేదు వాళ్ళు. అసలు ప్రమోషన్ వీడియో అయితే అసలు కాదు, నా మీద అభిమానంతో పంపించారు అంతే. ఇదిగోండి ఏమున్నాయి ఇందులో. <laughs> నాకు ఇష్టమైన టీ పౌడర్, టీ పొడి చూసిరా. ఇవి ఎక్కడి నుంచి వచ్చినాయో కూడా చెప్తా లాస్ట్కి. కానీ వీళ్ళు పంపించింది ఏదైనా కెమికల్ లేని ప్రోడక్ట్, ఇదంతా కూడా కెమికల్ అనేది లేదు దేంట్లో కూడా. ఇదిగోండి టీ పొడి, గత 3 నెలలుగా నేను వాడే టీ పొడి ఇదే అనమాట. అయితే అది అయిపోయింది, మళ్ళీ నాకు పార్సల్ వచ్చింది. Thank you so much. పేరైతే లాస్ట్లో చెప్తా ఎవరు పంపించిర్రో. చూసిరా, ఇదొకటి. ఇంకా ఏంటి, ఇది కూడా టీనే, టీ పొడినే, 2 రకాలు. చూసిరా, నిజంగా ఎంత బాగుంటుంది. నేను టీ ఎందుకు అంత ఇష్టంగా తాగుతా చెప్పండి. ఇగో ఈ టీ పొడి వాడుతున్నా కాబట్టి నేను టీ ఇష్టంగా తాగుతా. చూసిరా. నెక్స్ట్ ఇంకేమున్నాయో చూసేయండి, ఇంకా ఉన్నాయి లోపల. ఇదే ఏంటో చెప్పాలా, కెమికల్, అస్సలు కెమికల్ లేని సోప్స్. ఇవైతే సబ్బులండి, కెమికల్ లేని సబ్బులు. 3 నెలలుగా నేను వాడే సబ్బులు కూడా ఇవే. చూసేయండి ఎన్ని సబ్బులు పంపించారో చూపిస్తా నేను మీకు. చూసిరా, ఇదొకటి, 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 స్మెల్ కవర్ మించి స్మెల్ సూపర్గా వస్తున్నాయి. అయితే నేను ఇవే వాడుతున్నా మేమైతే 3 మంత్స్ నుంచి సోప్స్. చాలా బాగా అనిపిస్తుంది నాకైతే ఈ సబ్బులు వాడిన దగ్గర నుంచి నా ఫేస్ అయితే. ఇదిగోండి ఎన్ని సబ్బులో చూడండి. ఇవన్నీ ఎవరు పంపించిరో నేను చెప్తాను మీకు లాస్ట్లో. చూసిరా ఎన్ని సోప్స్ ఖాళీ ఇంకా. అంటే టీ పొడి సోప్స్, కెమికల్ లేని సోప్స్. అంటే మన దగ్గర ఏదైనా ప్రతి దాంట్లో కెమికల్ అనేది ఉంటుంది, కల్తీ లేకుండా అయితే ఉండదు. కానీ ఇవి మాత్రం కెమికల్ లేకుండా ఉంటాయి అన్నమాట. నేను ఇవే వాడుతున్నాను గత 3 నెలలుగా సోప్స్, టీ పొడులు. ఇంతకు ఇవి ఎవరు పంపించారో చెప్పేస్తున్నా నేనైతే. ఎవరంటే మన సబ్స్క్రైబర్, ఫస్ట్ నుంచి నా వీడియోస్ ఫాలో అవుతూ నాకు ఎంతగానో సపోర్ట్ చేస్తున్నా, పేరు చెప్పేస్తున్నా, మన రోజమ్మ పంపించింది నా కోసం అయితే. నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది Rojamma. Thank you so much Rojamma. నా ఫేస్లోనే అర్థమై ఉంటుంది మీకు. నిజంగా అంటే నిజంగా చాలా హ్యాపీగా ఉన్నా. నన్ను నన్నుగా అభిమానించి నాకు యూట్యూబ్ దయ వల్ల ఇంత మంచి ఫ్యామిలీని ఇచ్చిండు దేవుడైతే. రోజమ్మ నా మీద అభిమానంతో నాకైతే ఎన్ని ప్రొడక్ట్స్ అయితే పంపించింది. కెమికల్ లేకుండా ఉంటాయిరా, నువ్వు ఇవి వాడు అని పంపించింది. ఇంతకు ఇవి ఎక్కడి నుంచి పంపించిందో తెలుసా మీకు? ఆఫ్రికా నుంచి పంపించింది నాకు. అక్కడి కాబట్టి కెమికల్ లేకుండా ఈ మంచి ప్రొడక్ట్స్ నేను 3 నెలలుగా ఇవే వాడుతున్నా సోప్స్ అయితే. Thank you so much Rojamma. అందరికీ తెలుసు, ప్రతి వీడియోకి కూడా కామెంట్ ఉంటానే ఉంటుంది రోజమ్మది. నాకు ఎంతగానో సపోర్ట్ చేస్తూ ఉంటుంది. Thank you, thank you రోజమ్మకి. Thank you అనే మాట చాలా చిన్నది, thanks అనే మాట చెప్పొద్దు నేను అసలు. నిజంగా యూట్యూబ్ ఇచ్చిన ఇంత మంచి ఫ్యామిలీలో రోజమ్మ నాకు మెయిన్. రోజమ్మ, కళ్యాణి వదిన, లత, ఇంకా ఉన్నారు, మౌనిక సిస్టర్, ఇట్లా చాలామంది ఉన్నారు తెలుసా. నాకు యూట్యూబ్ ఇంత మంచి ఫ్యామిలీని ఇచ్చి ఆఫ్రికా నుంచి ఈరోజు నాకు ఇక్కడ వరకు ఇది వచ్చిందంటే చెప్పండి ఎంతమంది ప్రేమను పొందిన నేను చూడండి యూట్యూబ్ ద్వారా. అంటే వాళ్ళ రిలేటివ్స్ వస్తుంటే వాళ్ళతోటి పంపిస్తే వాళ్ళు నాకు ఇక్కడికి పార్సల్ చేసిర్రు. చాలా హ్యాపీగా ఉంది నాకైతే. Thank you so much Rojamma. చూసిరా సోప్స్ ఇవేనండి వాడేటి. ఇంకా టీ పొడి, చలో ఇంకా టీ మళ్ళీ రోజుకు 2-3 స్టార్ట్ అయితే రోజమ్మ, నువ్వు ఎక్కువగా టీ తాగుతావు కదరా, అందుకే నువ్వు అక్కడి వాటికంటే ఈ టీ పొడి వాడు, హెల్త్కి కూడా మంచిదని చెప్పింది. అందుకోసమని కాఫీ పొడి కూడా పంపించింది, ఫిల్టర్ కాఫీ అది ముందే పంపించింది. ఇవి టీ పొడి <laughs> చూసిరా. ఇంకా టీలు అయితే ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోతాయి రోజుకు 2-3 Rojamma. <laughs> Thank you, thank you, thank you so much Rojamma. మీ ప్రేమ అభిమానం ఇప్పటికి ఇట్లనే ఉండాలి. నిజంగా చాలా హ్యాపీగా ఉంది నా కోసం అంత దూరం నుంచి పంపించినందుకు. ఓకేనా ఫ్రెండ్స్, ఇవి మనకు వచ్చిన ప్రొడక్ట్స్ అయితే ఈరోజు. బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.